Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా వినికిడి సమస్య అంటే చెవులు సరిగ్గా వినబడకం, గట్టిగా మాట్లాడితే కానీ వినబడే సమస్య, లేదా ఏదో గుయ్యమని ఒక సౌండ్, ఎప్పుడు చెవిలో ఒక రకమైన సౌండ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ముఖ్యంగా రావడానికి గల కారణాలు ఏంటంటే ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ, లేదా ఎక్కువగా హెడ్సెట్స్, బ్లూటూత్లు వాడే వాళ్ళలో కానివ్వండి, ఎక్కువగా సౌండ్ ఉన్న ప్రాంతాల్లో అంటే ఐరన్ రాడ్ కొట్టడము, లేదంటే షిప్పింగ్ చేయడము, లేదు అని అంటే డీజేలు ఇలాంటి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో వర్క్ చేసే వాళ్ళు, ఎక్కువగా ట్రాఫిక్లో వెళ్ళే వాళ్ళకు ఈ సమస్యలు అధికంగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు ఉంటే మీరు వెంటనే ఫస్ట్ ఇయర్ గార్డ్స్ అంటే చెవులు వినబడకుండా పెట్టుకునేటువంటి ఇయర్ గార్డ్స్ వాడాలి కంపల్సరీ. ఎప్పుడు దూది పెట్టుకుని ఉండండి అట్లీస్ట్. ఇకపోతే ఇలాంటి సమస్యకు చక్కని చిట్కా నేను చెప్తాను. కుప్పింటాకు. కుప్పింటాకు అని అంటే మనకు దాదాపుగా మీరు యూట్యూబ్లో కొట్టినా, సారీ మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు తెలిసిపోతుంది కుప్పింటాకు. ఈ కుప్పింటాకును తీసుకొని కొన్ని ఆకులు తీసుకొని వచ్చి దాన్ని నువ్వుల నూనెలో వేసి బాగా వేడి చేసి అది అంతా కలర్ అంతా మాడిపోయిన తర్వాత వాటిని వడబోసుకొని ఆ ఆయిల్, ఆ డ్రాప్స్ని రెండు చెవులలో రెండు రెండు చుక్కలు చొప్పున వేసుకుంటూ ఉండండి. ఇది మీకు చెవులలో కండరాల మంచి బలాన్ని ఇవ్వడానికి, ఈ గుయ్యి అనే సౌండ్ తగ్గడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇక వయసు పెరగడం వల్ల కానీ మరే ఇన్ఫెక్షన్స్ వల్ల కనుక అయినట్లయితే తప్పకుండా దానికి ట్రీట్మెంట్ అవసరం. ఆయుర్వేదంలో శీతాంశ ఏదో అని, లేదు అని అంటే ఇంకా చాలా రకాల సారివాది బట్టి అని ఇలా మెడిసిన్స్ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. అవైనా కూడా తెచ్చుకొని వాడుకోవచ్చు. ఎక్కువగా మైండ్కు స్ట్రెస్ కాకుండా అంటే ఎక్కువగా ఆలోచనలు పెట్టుకో, నిద్ర రెస్ట్ అవసరం అని ఉంటుంది. ఎందుకంటే ఇవి మెదడుకు చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి మెదడుకు రిలాక్స్ అవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి కండరాలకు కూడా కొంచెం రిలాక్సేషన్ జరగడము, బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం అనేది కూడా జరుగుతుంటుంది. దీనివల్ల ఆ సమస్య కొంతవరకు తగ్గించవచ్చు. ముఖ్యంగా సెల్ ఫోన్స్ వాడడం చాలా వరకు తగ్గించాలి. ఎప్పుడు చెవిలో దూది కానీ లేదంటే గార్డ్స్ కానీ పెడుతూ ఉండాలి. ఎక్కువ సౌండ్ని వినడానికి మీరు దూరంగా ఉండాలి. ఎక్కువ సౌండ్స్ వచ్చే డీజే దగ్గర, పెళ్ళిళ్ళ దగ్గర చాలా దూరంగా ఉండాలి. అంతేకాకుండా వేడి సంబంధించినటువంటి పదార్థాలను చాలా దూరంగా ఉంచాలి. చికెను, చేపలు కానివ్వండి, ఇంకా ఆమ్లెట్లు ఇలాంటి వేడి తత్వానికి సంబంధించినవన్నీ కొంచెం దూరంగా ఉంచండి. ఒకవేళ సమస్య చాలా హెవీగా ఉంది, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఫస్ట్ దీన్ని టెస్ట్ చేయించుకోవాల్సి ఉంది. ఇయర్ డ్రమ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి టెస్టులు ఉంటాయి, ఆ టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంది అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికోసం పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి సమస్యలు కాక మరే ఇతర సమస్యలకైనా సరే సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని కూడా నాటు వైద్యం గ్రూప్లో యాడ్ చేస్తాం. So friends, thank you.